అమరావతికి చట్టబద్ధత కల్పించాలని చంద్రబాబు గారు అనేక సందర్భాలలో కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఆల్రెడీ ఆ న్యాయశాఖ పరిశీలనలో ఉందని కూడా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న అమిత్ షా ఒక కీలకమైనటువంటి హామీ అయితే ఇచ్చారు. అమరావతికి చట్టబద్ధత కల్పించే బాధ్యత నాది, సో మీరు దాని గురించి మర్చిపోండి. అమరావతికి వచ్చే పార్లమెంటు సమావేశాలలో పెట్టి దానికి ఆమోదం తెలిపించే బాధ్యత మాది అని చెప్పి నిన్న అమిత్ షా అయితే చంద్రబాబు గారికి హామీ ఇచ్చారు. నిన్న ఆ చంద్రబాబు గారు సుడిగాలి పర్యటన చేసి దాదాపుగా ఏడుగురు కేంద్ర మంత్రులను అయితే కలవడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ బడ్జెట్ సమావేశాలు జరిగిన తర్వాత దాన్ని బడ్జెట్ని ఆమోదించే అవకాశం ఉంది. సో ఈ లోపే రాష్ట్రానికి రావాల్సినటువంటి మరికొన్ని నిధులపై కావచ్చు, లేదా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం మీద కావచ్చు, లేదా రైతులకు కావాల్సినటువంటి అదనపు ఆ సౌకర్యాల గురించి ఆ కోరటానికి కావచ్చు, అలాగే రైల్వే కారిడార్కి సంబంధించి రాష్ట్రానికి ఉన్నటువంటి ఆ విజ్ఞప్తులు కావచ్చు, వీటన్నిటినీ చెప్పడం కోసం చంద్రబాబు గారు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు, సో పగలంతా కూడా ఏడుగురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యి అనేక వినతి పత్రాలన్నీ కూడా ఆ వారికైతే ఇవ్వడం జరిగింది. సో మంత్రులందరూ కూడా ఆ దీని పట్ల సానుకూలంగా స్పందించారు. దీంట్లో అమిత్ షాతో పాటు అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు అటు వ్యవసాయ శాఖ మంత్రి, ఇటు ఉక్కు శాఖ మంత్రి, అటు రైల్వే శాఖ మంత్రులతో కూడా ఆ చంద్రబాబు గారు అయితే ఆ భేటీలు అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా నిన్న అమిత్ షా చెప్పింది ఒకటే, ప్రస్తుతం ఆ పార్లమెంటు సమావేశాలలో గందరగోళం నెలకొన్న నేపథ్యంలో చాలా బిల్లులు పెండింగ్లో పడ్డాయి. కాబట్టి వచ్చే పార్లమెంటు సమావేశాలలో అమరావతి చట్టబద్ధతను కల్పించే బాధ్యత నాది అని చెప్పి చంద్రబాబు గారికి అయితే అమిత్ షా ఒక స్పష్టమైన హామీ ఇచ్చి పంపినట్టుగా తెలుస్తుంది. ఇక ఇదే సమయంలో తిరుమల లడ్డు వ్యవహారానికి సంబంధించి కొంత సమాచారాన్ని కూడా ఆ అమిత్ షా అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఆ వైసీపీ హయాంలో కల్తీ జరిగిన విధానం కావచ్చు, అందులో వాడినటువంటి పదార్థాల గురించి, అలాగే సిట్లో వచ్చినటువంటి నివేదిక గురించి పలు అంశాలపై అమిత్ షా అయితే ఆ చంద్రబాబు గారితో చర్చించినట్టుగా అయితే ఆ వార్తలు అయితే వచ్చాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళితే ఎవరిని కలిశాడో, ఎందుకు కలిశాడో కూడా తెలియదు. కానీ ఇప్పుడు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తే ఎవరిని కలిశారో తెలుస్తుంది, ఎందుకు కలిశారో కూడా తెలుస్తుంది. స్వయంగా ఆ తరువాత కేంద్ర మంత్రులే ప్రెస్ మీట్లో చెప్తారు, చంద్రబాబు వచ్చారు మమ్మల్ని ఇది అడిగారు, లేకపోతే చంద్రబాబు వచ్చాడు మమ్మల్ని అది అడిగాడు అని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ కేంద్ర మంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చి రాష్ట్రానికి ఇది అడిగాడు మేము చూస్తున్నామని ఏ ఏ మంత్రి చెప్పాల గతంలో.
గతంలో ఏ మంత్రి చెప్పాలి, ఎందుకంటే ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కానీ రెండు మూడు పనుల మీదే వెళతాడు. ఒకటి వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం, రెండు తనకు సంబంధించినటువంటి సిబిఐ కేసుల వ్యవహారం. ఈ రెండే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడు. సాక్షిలో మాత్రం అక్కడ ఎందుకు కలిశాడో ఏం మాట్లాడాడో చెప్పకుండానే సాక్షిలో మాత్రం పెట్టుబడుల కోసమో లేతే రాష్ట్రానికి రావాల్సిన వాటా గురించో జగన్మోహన్ రెడ్డి మంత్రులను కలిశాడని సాక్షిలో రాసుకుంటారు. సరే, అది వాళ్ళ పత్రిక కాబట్టి రాసుకుంటారు అనుకోండి. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అమరావతికి చట్టబద్ధత, చంద్రబాబుకు అమిత్ షా హామీ. పార్లమెంటులో గందరగోళంలో అనేక బిల్లులు ఆగిపోయాయి. మలి విడత సమావేశాల్లో రాజధాని బిల్లు పెడతామన్న కేంద్ర హోంమంత్రి. ఢిల్లీలో కేంద్ర మంత్రులతో సీఎం భేటీ. తొలుత జలశక్తి శాఖ మంత్రితో సమావేశం. పోలవరం రెండవ దశ నిధులకు అభ్యర్థన. అలాగే మల్ల నల్లమల్ల సాగర్కు అనుమతులు ఇవ్వాలని వినతి. ఢిల్లీలో చంద్రబాబు సుడిగాలి పర్యటన అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక కేంద్ర బడ్జెట్లో మరిన్ని నిధులు ఇవ్వాలని చెప్పి నిర్మలా సీతారామన్ అయితే కోరారు. విశాఖ మెట్రోకు కట్టర్ సానుకూల స్పందన. అలాగే మకానా సాగుకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి చౌహాన్ అయితే కోరారు. అలాగే స్టీల్ ప్లాంట్ పై కుమారస్వామితో భేటీ అయ్యి దానికి కొంత కేంద్రం నుంచి సహకారం అందించాలని కూడా ఆయన అయితే కోరటం జరిగింది. సో ఇక్కడ అమిత్ షాని కలిసినటువంటి ఫోటో చూడొచ్చు. అలాగే నిర్మలా సీతారామన్కి సంబంధించినటువంటి ఆ ఫోటో కూడా చూడొచ్చు. ఇక ముఖ్యంగా ఆ వైజాగ్ విజయవాడ హై స్పీడ్ రైలు కారిడార్ ఒకటి ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు కోరారు. అలాగే హైదరాబాదు శ్రీశైలం మార్కాపురం మధ్య కొత్త రైల్వే లైన్ ఒకటి మంజూరు చేయాలని కోరారు. ఏప్రిల్ ఒకటి నుంచి వైజాగ్ రైల్వే జోన్ కార్యకలాపాలు ప్రారంభానికి ఆ కేంద్రం నుంచి గెజిట్ కూడా ఒకటి ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు అయితే కోరటం జరిగింది. సో బెజవాడ, విశాఖ, తిరుపతి, అమరావతిలో గ్రీన్ ఫీల్డ్ మెగా కోచింగ్ టెర్మినళ్లు నిర్మించడానికి కేంద్రం నుంచి సహాయం అడిగారు. అలాగే ఇటార్సీ విజయవాడ మధ్య సరుకు రవాణా కారిడార్ల కోసం రైల్వే మంత్రికి అయితే చంద్రబాబు గారు వినతి వినతి ఇచ్చారు. అలాగే పోలవరం రెండవ దశకు ముప్పై రెండు వేల కోట్లు ఇవ్వండి, ఆ స్టాఫ్ వర్క్ ఆర్డర్ను శాశ్వతంగా ఎత్తివేయండి, కుడి ఎడమ కాలువ సామర్థ్యం పెంపుకు వ్యయాన్ని రీఎంబర్స్ చేయండి అని చెప్పి ఆ జలశక్తి మంత్రికి చంద్రబాబు అభ్యర్థన. ఆల్మట్టి ఎత్తు పెంపుపై చర్యలకు అభ్యంతరం కూడా తెలపడం జరిగింది. సో మొత్తంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు గారు నిన్న ఆ సుడిగాలి పర్యటన అయితే చేయడం జరిగింది. అందులో కీలకమైనటువంటి హామీ ఏంటంటే అమరావతికి చట్టబద్ధత. ఖచ్చితంగా వచ్చే ఆ పార్లమెంటు సమావేశాలలో దాన్ని బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించి ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటామని చెప్పి నిన్న అమిత్ షా అయితే చంద్రబాబు గారికి అయితే ఒక ప్రామిస్ అయితే చేసినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన మరింత సమాచారం ఉందో చూద్దాం. సో నిన్న మొత్తంగా ఏడుగురు కేంద్ర మంత్రులతో పాటు నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ కూడా ఆ చంద్రబాబు గారు అయితే కలిసినట్టుగా తెలుస్తుంది. సో అమిత్ షా నివాసంలో దాదాపుగా ఆ గంటకు పైగా అమిత్ షాతో చర్చించారు. జగన్ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదాన్ని ఆ కల్తీ చేసిన వైనం గురించి కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతానికి వైసీపీ ఆ కుట్ర పన్నుతున్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. ఇక ఏపీలో అభివృద్ధి, సంక్షేమం రెండింటిని ఆ ముందుకు తీసుకెళ్లే విధి విధానాల గురించి అయితే మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఇక రెవెన్యూ లోటు భర్తీకి తలపెట్టిన ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేసేందుకు కేంద్ర సహాయం అవసరం అని చెప్పి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. అలాగే కేంద్ర బడ్జెట్ను పార్లమెంటు ఆమోదించేలోపు రాష్ట్రానికి మరిన్ని నిధులు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని కూడా నిన్న నిర్మలా సీతారామన్ అయితే కోరటం జరిగింది. ఇక కొబ్బరి సాగు అభివృద్ధికి రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆ వ్యవసాయ శాఖ మంత్రిని అయితే కోరారు. రాష్ట్రంలో మకానా అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేయాలని ఆ కోరారు. అలాగే కొల్లేరు సరస్సు ప్రాంతంలో యాభై వేల ఎకరాల్లో మకానా సాగుకు అనుకూల వాతావరణం ఉందని, అవసరమైన ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక రైల్వే మంత్రికి ఇందాక మనం ఏదైతే ఆ కారిడార్ల గురించి చెప్పుకున్నామో దానికి సంబంధించి రైల్వే మంత్రితో కూడా మాట్లాడారు. ఇక స్వచ్ఛ భారత్కు కూడా నిధులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు అయితే కోరారు. స్వచ్ఛ భారత్ లో భాగంగా నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కి అయితే వివరించారు. Waste management zero land fill state గా ఏపీని తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలిపారు. Swachh Bharat mission two point O కింద రెండు వందల డెబ్బై ఆరు కోట్లతో జీరో ల్యాండ్ ఫీల్డ్ స్టేట్ కు కార్యాచరణ రూపొందించామని, స్వచ్ఛ భారత్ మిషన్ టూ పాయింట్ ఓలో భాగంగా కేంద్రం వాటాగా ఒక నూట నూట ఐదు కోట్లు మంజూరు చేయాలని చెప్పి ఆయన అయితే చంద్రబాబు గారు అయితే కోరటం జరిగింది. ఇక లాభాల బాటలోకి స్టీల్ ప్లాంట్ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామితో కూడా ఆ భేటీ అయ్యారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆ లాభాల బాట పట్టడానికి సహకరించిన కేంద్ర మంత్రికి అయితే ఆ ధన్యవాదాలు తెలిపారు. కేంద్రం అందించిన ఆర్థిక సహాయం, రాష్ట్ర ప్రభుత్వం మద్దతు, కార్మికులు, ఉద్యోగులు పట్టుదల శ్రమతో ఆ ప్రస్తుతం లాభాల బాటలో ఉందని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక ఇదే సందర్భంలో ఆ ఏపీకి కేంద్రం అండ Chandrababu dynamic and visionary leader అని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి చౌహాన్ అయితే కూడా అభినందించడం జరిగింది. చంద్రబాబు గారు కొన్ని కోరికలు అయితే తమ ముందు పెట్టారని, వాటికి వంద శాతం మేము సహకరిస్తామని, ఒక ప్రత్యేక టీం ద్వారా ఆ అభ్యర్థులన్నింటినీ కూడా పరిశీలింపజేస్తామని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మొత్తంగా రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా చంద్రబాబు గారు అయితే పర్యటన చేశారు. ఇక నారా లోకేష్ గారు కూడా ఢిల్లీ వెళ్ళినట్టుగా అయితే ఒక సమాచారం ఉంది. సో కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు సాఫ్ట్వేర్ కంపెనీతో. ఇదే సమయంలో కొంతమంది కేంద్ర మంత్రులను కూడా మరొకసారి నారా లోకేష్ గారు కూడా కలిసి ఆ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రయోజనాల గురించి చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా గతంలో ఢిల్లీ వెళితే ఎందుకు వెళ్ళాడో, ఏం వచ్చిందో కూడా తెలియని పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ఆ రాష్ట్రానికి కావాల్సిన ఆ పెట్టుబడులు కావచ్చు, లేదా అనుమతులు కావచ్చు, కేంద్ర సహాయం కావచ్చు, వీటి కోసమే చంద్రబాబు గారు పర్యటన చేశారు అంటానికి ఇది ఒక ఉదాహరణ. అతిపెద్ద హామీ అయినటువంటి అమరావతికి చట్టబద్ధతకు స్వయంగా హోంమంత్రి అయినటువంటి అమిత్ షానే హామీ ఇవ్వటంతో ఖచ్చితంగా వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో అమరావతికి చట్టబద్ధత కల్పిస్తారు అని చెప్పి ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది.